నమస్తే, welcome to Square Talks. మామూలుగా ట్రంప్ యుఎస్ఏలో అధికారంలోకి వచ్చిన తర్వాత, అంతకంటే ముందు కరోనా లాక్డౌన్స్ తర్వాత లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి చూసుకుంటే ఇండియాలో IT రంగం వాళ్ళకి కావచ్చు, IT రంగం నుంచి మొదలు పెడితే ఐఐటిలో ఇంజనీరింగ్ చేసి రకరకాల విభాగాల్లో బాగా టాలెంట్ ఉంది అని, సో అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ నుంచి మొదలుపెట్టి ఎంట్రన్స్ ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఐఐటి డ్రీమ్ని సాకారం చేసుకొని ఐఐటిలో ఎంట్రీ ఇచ్చిన తర్వాత కూడా కొన్ని సంవత్సరాలుగా ఒకప్పుడున్నంత ఊపు ఉండట్లేదు. అంటే ఇంజనీరింగు, IT లేదంటే ఈ కార్పొరేట్ లక్షల రూపాయల ఉద్యోగ జీతాలు ఇచ్చేసే కంపెనీల ఉద్యోగాలు, ఈ భూమి అంతా పోయింది అనే ఒక ఫీలింగ్ కూడా వచ్చింది. అయితే నిజంగా అదే పరిస్థితి ఉందా అంటే స్లైట్ చేంజ్ మాత్రం కనిపిస్తుంది అని చెప్పి లేటెస్ట్ న్యూస్ చెప్తుందన్నమాట. అంటే పూర్తిగా సంతోషించేయాలి, ఒకప్పటి గోల్డెన్ పీరియడ్ మళ్ళీ వచ్చేసిందని కాదు. కానీ ఈ నెల అంటే డిసెంబర్ 1 రోజు ఐఐటి కాన్పూర్ కావచ్చు, ఐఐటి మద్రాస్ కావచ్చు, ఇటువంటి ప్లేసెస్లో ప్లేస్మెంట్స్ జాతర మొదలైందనమాట. అంటే ఇయర్ ఎండింగ్ కాబట్టి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలు ఏవైతే ఉంటాయో వీళ్ళందరూ వచ్చి ఐఐటిలోంచి తమ కంపెనీలకు కావాల్సిన హైలీ టాలెంటెడ్ రిక్రూట్మెంట్స్ కోసం, ఉద్యోగుల కోసం అక్కడ అన్వేషణ మొదలుపెట్టి కొంతమందిని తీసుకున్నారు. అయితే ఇది ఎవ్రీ ఇయర్ జరిగేదే, కానీ ఈ ఇయర్ ఎందుకు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి వస్తుందంటే, ఐఐటి కాన్పూర్ ఉదాహరణగా తీసుకుంటే అక్కడ మొట్టమొదటి రోజే ఒక 672 మందిని ఉద్యోగ ఆఫర్స్ 672 మెంబర్స్కి జాబ్ ఆఫర్స్ వచ్చాయంట. అవి కూడా ఏదో చిన్నపాటి ఉద్యోగాలు కాదనమాట. చాలా హై శాలరీస్ ఆఫర్ చేసి మరీ వీళ్ళని తీసుకోవడం జరిగింది. ఇటువంటిది ఐఐటీలకి కొత్త అంటే కాదు. ఐఐటీలో ఎప్పుడు కూడా ఐఐటీలో చదువుతున్న వాళ్ళకి వాళ్ళు క్యాంపస్ వదిలిపెట్టి బయటకు వచ్చే ముందే క్యాంపస్ సెలక్షన్స్లోనే డిమాండ్ ఉండడం అనేది మనకు తెలిసిన విషయమే. కానీ ఈసారి ఎందుకు మాట్లాడుకుంటున్నాం ప్రత్యేకంగా అంటే, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇది 16% ఎక్కువ రికార్డ్ అయిందనమాట. అంటే పోయిన సంవత్సరం ఇదే సమయానికి ఐఐటీలో ప్లేస్మెంట్స్ విషయం తీసుకుంటే 16% తక్కువగా జాబ్స్ వచ్చాయి. కానీ ఈసారి మాత్రం డే 1 నుంచే మంచి ఊపు కనిపిస్తుంది అని చెప్పేసి కొన్ని మీడియా అవుట్లెట్స్ చెప్తున్నాయి. అందుకు నెంబర్స్ కూడా కోట్ చేస్తున్నారు. ఊరికే అంటే ఇదేదో ప్రచారంగా చెప్తున్నారు అని అన్నట్టు కాకుండా 672 లాస్ట్ టైం దీంతో పోలిస్తే 16% తక్కువ ఉద్యోగాలు ఆఫర్ చేశాయన్నమాట కంపెనీలు. ఎందుకు అంటే మార్కెట్లో అన్సర్టనిటీ ఉంటుంది. ఏఐ రావడం వల్ల ఈ ఉద్యోగాలు ఉన్న ఉద్యోగాల్లోంచే కొంతమందిని తీసేయాలని చూస్తున్నారు. బట్ ఈసారి మళ్ళీ ఐఐటీలో డిమాండ్ పెరిగి చాలామందిని జాబ్స్లోకి తీసుకోవడం, అలాగే పీపీఓస్ అంటే ప్రీ ప్లేస్మెంట్ ఆఫర్స్ కూడా ఉంటాయి కదా, దీంట్లో కూడా 253 ఆఫర్స్ వచ్చాయంట ఒకటే రోజులో. ఐఐటి కాన్పూర్లో 253 జాబ్స్ అక్కడున్న అభ్యర్థులకు ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా లాస్ట్ ఇయర్తో పోలిస్తే 27% ఇంక్రీజ్ అనమాట. అంటే internship to job pipeline, అంటే కొన్ని రోజులు ఇంటర్న్షిప్ చేసి ఆ తర్వాత పూర్తి స్థాయి జాబ్లోకి ఎంటర్ అయ్యే వాళ్ళకు కూడా మంచి డిమాండ్ ఏర్పడింది. ఈ కంపెనీలు ఎవరు అంటే గూగుల్, మైక్రోసాఫ్ట్ ఇటువంటి కంపెనీలు. చిన్న చితక కంపెనీల్లో జాబ్స్ వచ్చేసాయని సంబరపడడం కాదు, నిజంగా ప్రపంచవ్యాప్తంగా బ్రాండ్ వాల్యూ ఉన్న కంపెనీల్లో ఈ ఐఐటి కాన్పూర్ ఐఐటి కాన్పూర్లో చదువుకుంటున్న వాళ్ళకి క్యాంపస్ సెలక్షన్స్లో జాబ్స్ రావడం జరిగింది. ఇదంతా డే 1 విషయమే మాట్లాడుకుంటున్నాం. ఇంకా ఈ ప్లేస్మెంట్ సీజన్ ఇంకా కొన్ని రోజులు గడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ కంటే కొంత మార్కెట్ రికవర్ అయింది అని మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళకి ఇచ్చే శాలరీస్ ఎంత ఉంటాయి అనే విషయం. మామూలుగా బయట మార్కెట్ చూసుకున్నప్పుడు చాలా రోజుల నుంచి జాబ్స్ చేస్తూ సీనియర్స్గా మారిపోయిన వాళ్ళకి కూడా శాలరీ హైక్స్ లేకపోవడము, లే ఆఫ్స్ ఉండడం, ఇటువంటివన్నీ జరుగుతున్నా కూడా ఐఐటిలో క్యాంపస్ రిక్రూట్మెంట్స్లో మాత్రం కొంత హోప్ఫుల్ సిచ్యువేషన్ ఉంది అనేది మనకి అనలిస్టులు చెప్తున్న విషయం అన్నమాట. మినిమం పర్ యానం 25 lakhs నుంచి మొదలుపెట్టి కొందరికి పర్ యానం 2 crores వరకు ఈ కంపెనీలు ఆఫర్ చేసి వీళ్ళని తీసుకుంటున్నాయి. మరి ఇంత డబ్బులు ఎందుకు ఇస్తున్నారు? ఏఐ వస్తే ఇవ్వద్దు కదా. ఇదే పరిస్థితి ఐఐటి మద్రాస్లో కూడా చాలా వరకు జరుగుతుందన్నమాట. ఐఐటి మద్రాస్లో కూడా లాస్ట్ ఇయర్తో పోల్చినప్పుడు ఈ ఇయర్ రిక్రూట్మెంట్స్ విషయంలో చాలా హోప్ఫుల్ సిచ్యువేషన్ ఉంది అనేది చెప్తున్నారు. మరి ఇన్ని లక్షల రూపాయలు లేదంటే కోట్ల రూపాయలు సంవత్సరం మొత్తాన్ని కలిపి శాలరీ ప్యాకేజ్ ఆఫర్ చేసి వీళ్ళని ఎందుకు తీసుకుంటున్నారు? ఏఐ వచ్చింది కదా అనుకున్నప్పుడు వీళ్ళకి ఇస్తున్న జాబ్స్ ఏంటంటే ఏఐని ఉపయోగించి కొత్త కొత్త ఇన్నోవేషన్స్ చేయడానికి వీళ్ళని తీసుకుంటున్నారు. ఇది మనం అండర్లైన్ చేసుకోవాల్సిన విషయం అన్నమాట. అంటే కేవలం మెకానికల్గా ఏదో టెక్నికల్ జాబ్స్ చేయడానికి మాత్రం డిమాండ్ లేదు, కానీ కొత్తగా ఏదైనా కనుక్కోగలిగే క్రియేటివిటీ ఉన్నా, లేదంటే ఆ సబ్జెక్ట్‌లో బాగా డీప్ నాలెడ్జ్ ఉన్నా సరే, ఏఐ వచ్చేసింది కాబట్టి జాబ్స్ పోతాయనేది ఎంతవరకు నిజమో, ఆ ఏఐని ఉపయోగించి కొత్తగా ఏదైనా చేసి వాళ్ళని జాబ్‌లోకి తీసుకున్న ఫర్మ్ ఏదైతే ఉంటుందో, కంపెనీ ఏదైతే ఉంటుందో, దానికి ఈ ఉద్యోగి ఉపయోగపడతాడు అనుకున్నప్పుడు మళ్ళీ డబ్బులు ఇచ్చేసి, ఎంత డబ్బులైనా పే చేసి వాళ్ళని ఉద్యోగాల్లోకి తీసుకొని, అట్లనే ఇవి ఐఐటి కాన్పూర్, ఐఐటి మద్రాస్లో ఫస్ట్ డే సెలెక్ట్ అయిన వాళ్ళల్లో కొందరిని ఫారిన్ కంట్రీస్లో అక్కడ జాబ్స్ చేయడానికి కూడా ఇక్కడి నుంచి ఆఫర్ ఇచ్చి తీసుకెళ్తున్న కేసెస్ కూడా మనకు కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఇప్పటికీ కూడా ఇండియన్ టాలెంట్ పూల్ ఏదైతే ఉందో దానికి ఖచ్చితంగా డిమాండ్ ఉంది. కానీ డిమాండ్ ఉంది కాబట్టి అందరికీ ఆఫర్స్ వచ్చేస్తాయని కాదు. ఆ స్థాయిలో నిజంగా జెన్యూన్ అండ్ యునీక్ టాలెంట్ ఉండి తీసుకునే కంపెనీకి 100% వర్తిగా ఉపయోగపడతారు అనుకున్నప్పుడు మాత్రమే ఈ ఆఫర్స్ వస్తాయన్నమాట. సో మార్కెట్లో ఆఫ్టర్ కరోనా అలాగే గ్లోబల్ స్లోడౌన్ జరిగింది కదా లాస్ట్ కొన్ని సంవత్సరాలుగా, అదంతా రికవర్ అయ్యి మనం కొంతమేర బయటకు వచ్చామనేది అయితే నిజమే. కానీ ఈ పాజిటివ్ ట్రెండ్ అనేది బేసిక్ లెవెల్ జాబ్స్కి మాత్రం కాదు, హయ్యర్ లెవెల్ జాబ్స్కి హైలీ టాలెంటెడ్ పీపుల్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా మళ్ళీ ఒక పాజిటివ్ ట్రెండ్ మొదలైందని మనం చెప్పుకోవచ్చు అనమాట. Thank you.